Hi everyone, welcome to Kanyak Kitchens. ఈరోజు sorakaya senagapappu curry ఎలా చేయాలో చూద్దాం. రెండు కట్టలు శుభ్రంగా కడిగిన పాలకూర చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పావు కిలో సొరకాయ ముక్కలు, రెండు గంటల ముందు నానబెట్టిన శనగపప్పు, కొద్దిగా కొత్తిమీర, కారం, పచ్చిమిర్చి, టమాటోలు, సన్నగా కట్ చేసిన onion, one and half teaspoon ధనియా, జీరా, గరం మసాలా, తగినంత ఉప్పు. పాసుకుంటు ఒక ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా ఇంగు వేసుకున్నాను. ఒక కప్పు ఆనియన్ వేసుకున్నా. ఒక కప్పు టమాటోస్, ఒక కప్పు పచ్చిపప్పు, ఒక కప్పు సొరకాయ ముక్కలు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను సన్నగా తరిగిన పచ్చిమిర్చి, వన్ అండ్ హాఫ్ స్పూను ధనియా గరం మసాలా, ధనియా జీరా గరం మసాలా, తగినంత ఉప్పు, తరుక్కున్న పాలకూర మొత్తం వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి.